సాక్షాత్తు రాష్ట్ర రాజధానిలో బడి వేదికగా ఓ బాలిక బాలింతయింది. హైటెక్ సిటీకి కూతవేటు దూరంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి విద్యార్థిని తాను చదివే బడిలోనే ప్రసవించింది. బాలిక పాఠశాలకు నిత్యం వస్తున్నా ఆమె గర్భవతి అన్న విషయం ఉపాధ్యాయులు గుర్తించలేకపోయారు. అటు తల్లిదండ్రులు తెలుసుకోలేకపోయారు. చంద్రానాయక్ తండాలో నివాసముంటున్న ఓ వ్యక్తికి నలుగురు కుమార్తెలు. ఇద్దరికి పెళ్లిళ్లు కాగా మిగతా ఇద్దరు మాదాపూరు పాఠశాలలో చదువుతున్నారు. గర్భవతైన బాలిక శనివారం మధ్యాహ్నం 3వ అంతస్తులో ఉన్న తరగతి గది నుంచి కిందనున్న మూత్రశాలకు వెళ్లింది. అక్కడే ఓ పాపకు జన్మనిచ్చింది. మరో విద్యార్థిని ఇది గమనించి ఉపాధ్యాయులకు తెలిపింది. వారు వెళ్లి ప్రసవించిన బాలికతో పాటు పసిపాపను గదిలోకి తీసుకొచ్చి శుభ్రం చేశారు. తర్వాత తల్లిదండ్రులకు సమాచారం తెలిపి అక్కడి నుంచి పంపించి వేశారు. పాఠశాలలో 20 మంది ఉపాధ్యాయుల్లో 13 మంది ఉపాధ్యాయునులు ఉన్నా బాలిక గర్భం గమనించకపోవటంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. బాలిక గర్భానికి ఇంటి పక్కనే ఉన్న యువకుడే కారణమని తల్లిదండ్రులు తెలిపారని మండల విద్యాశాఖాధికారి బసవలింగం పేర్కొన్నారు. బాలిక తల్లిదండ్రులు మాత్రం గర్భం గురించి తమకు తెలియదని చెప్తున్నారు.
మా పాప గవర్నమెంట్ స్కూల్కి పోతుండే సార్. అది ఏం జరిగిందో నాకు తెలియదు సార్. ఏమైంది ఏమో నాకు అసలు తెలియదు. గవర్నమెంట్ స్కూల్లో జరిగింది అది.
ప్రిన్సిపాల్ ఏం కానీ ఎవరేం కానీ మేనేజర్ ఏం కానీ వాళ్ళకి తెలియదా? 9 నెలల సంది కడుపు మోస్తుందంటే 13 పిల్ల అమ్మాయి గిరిజన్స్, వాళ్ళకి తెలియక ఇలాగా జరుగుతుందా? చూసి ఏం చేస్తున్నారు? స్కూల్లో ఏమన్నా మార్కెట్లో పేరు ఉంటుందా? ఎవరైనా ఘటించాలి, వాళ్ళకి శిక్షించాలి.